అందరికీ నమస్కారం అండి. టుడేస్ రెసిపీ త్రీ వన్ జీరోకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మీకు మా ఇంటి పూజ గది చూపించబోతున్నాను. చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నేను ఏదైనా పొరపాటు చేశానంటే కనుక కామెంట్ చేసి చెప్పండి, నేను నా పొరపాటును సరి చేసుకుంటాను. ఇకపోతే ఇవన్నీ కూడా మా దేవుడి గదిలో ఉండేటువంటి ఫొటోస్ అండి. వెంకటేశ్వర స్వామిది, సీతారాములది, అలాగే సత్యనారాయణ స్వామిది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది మా ఊరి వేణుగోపాల స్వామి వారి మూల విరాట్ ఫోటో అండి. గుళ్ళో పూజారి గారు వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కానుకగా ఇచ్చారు ఈ ఫొటోస్ని వాళ్ళ వచ్చిన వాళ్ళందరికీ. అండ్ ఇక్కడ మీరు చూసారంటే రెండు సాయిబాబా బొమ్మలు కనిపిస్తున్నాయి కదండి. ఒకటి బాగా చిన్నది, ఇది నేనే కొనుక్కున్నాను, బాగా చిన్ని బొమ్మ అండి. అలాగే ఇది పాలరాతి బొమ్మ అండి. మా చుట్టాల ఆవిడ షిరిడి వెళ్ళినప్పుడు నా కోసం తీసుకొచ్చిన సాయిబాబా విగ్రహం అండి. దీనికి కూడా రోజు పూజ చేసుకుంటూ ఉంటాము. సాధారణంగా ప్రతి ఇంట్లోనూ ఉండేవే మా ఇంట్లోనూ కూడా ఉంటాయండి. కాకపోతే ఇంకొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఇక్కడ ఉన్నాయన్నమాట. అవేంటో మీకు ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో అయితే ప్లీజ్ చివరి వరకు చూసి నచ్చితేనే ఒక లైక్ చేయండి. అండ్ మీకు ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, రాయిలా ఉందేంటి, ఈ పిల్ల రాళ్ళు రప్పలు కూడా పెట్టుకుంటుందా పూజ గదిలో అనుకుంటున్నారా? కాదండి, ఇది శివలింగం కింద భావిస్తాను నేను. మా అమ్మ వాళ్ళు నేపాల్ వెళ్ళారండి. అక్కడ గండకీ నదిలో సాలగ్రామాలు దొరుకుతాయి కదండి. సాలగ్రామాలు ఎవరు పడితే వాళ్ళు ఇంట్లో పెట్టి పూజ చేసుకోవడానికి కుదరదు కదా. అచ్చు సాలగ్రామాల్లాగానే ఉన్న రెండు రాళ్ళు అయితే తీసుకొచ్చారండి అమ్మ. అందులో ఒకటి నేను తీసుకుని శివలింగంగా భావించి ఇలా పూజ చేసుకుంటానన్నమాట. అండ్ ఈ పక్కనున్న వినాయక స్వామి మూర్తి శ్వేతార్క గణపతి అండి. మా పెద్దమాయ పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు నా కోసం తీసుకొచ్చారు దీన్ని. అలాగే ఇక్కడ రెండు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదండి, చిన్ని చిన్నవి. ఇవి వచ్చేసి ఒకటి లక్ష్మీదేవి అమ్మవారిదండి, ఇంకోటి కాశీ అన్నపూర్ణేశ్వరిది. ఈ లక్ష్మీదేవి ప్రతిమని మా నాన్నగారు నా కోసం కొన్నారండి అన్నవరం వెళ్ళినప్పుడు. అలాగే ఈ కాశీ అన్నపూర్ణ దేవిని మా అమ్మమ్మ కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. వెనకాల ఇంకొక విగ్రహం కనిపిస్తుంది కదా, అది కూడా చాలా చిన్నదండి. అది శ్యామలాదేవి అమ్మవారిదండి. మరి మీరు ఇన్ని విగ్రహాలు పెట్టుకున్నారు కదా, వీటన్నిటికీ రోజు పూజ చేస్తున్నారా అంటే, నాకు రోజు పూజ చేసుకోవాలని చాలా కోరికగా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే నేను కొంచెం బలహీనంగా ఉంటాను, దానికి తోడు నాకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. అందువల్ల నేను డైలీ దీపారాధన అయితే చేసుకోలేకపోతున్నాను. కానీ ఖచ్చితంగా ఎప్పటికైనా సరే రోజు దీపారాధన చేసుకుని పూజ చేసుకోవాలన్నది నా కోరిక అండి. అలాగే ఇక్కడ రెండు మాలలు చేయించాను కదా, ఒకటి పద్మమాల అండి. అంటే తామర పువ్వులో ఉంటాయి కదా కాయలు, ఆ కాయలతో చేసిన మాల అన్నమాట.
అలాగే ఇక్కడ మీకు ఒక గాజు చూపిస్తున్నాను కదా, ఈ గాజు అరుణాచలం వెళ్ళామండి మేము ఒకసారి. అరుణాచలంలో అమ్మవారికి గాజులు పూజ చేస్తారు కదా, ఆ పూజ పూజ చేసిన గాజులు నాకు రెండు ఇచ్చారనమాట. ఒకటి దురదృష్టవశాత్తు ఒకటి హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నప్పుడే పగిలిపోయింది, ఇంకోటి మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. దాన్ని తీసుకొచ్చి నేను మా కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మకి అలంకరించుకున్నాను. అలాగే ఇక్కడ చూపిస్తున్నవి ఏంటంటే అక్షింతలండి. అయోధ్యలో రామ మందిరం కట్టినప్పుడు ఇంటింటికి రాముల వారి అక్షింతలు అయితే పంపించారు కదా, అప్పుడు ఇచ్చిన అక్షింతలండి. నాకు రెండు ప్యాకెట్స్ అయితే వచ్చినాయి అనమాట. అలాగే ఈ సీతారాముల విగ్రహం మా అనిత భద్రాచలం వెళ్ళినప్పుడు నా కోసం తీసుకొచ్చింది. అండ్ ఇలాగే నేను ఇవాళ పొద్దున్నైతే శుక్రవారం కదండి, పొద్దున్నైతే పూజ చేసుకున్నాను అనమాట. అప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకు టైం సరిపోక తీయలేదు. అండ్ దీపారాధనకి ప్లేట్లు పెట్టుకుంటాం కదా కింద, దానికైతే ఈ విధంగా పెట్టుకుంటానండి. స్వస్తికి రాసుకొని కొద్దిగా అక్షింతలు వేసి అప్పుడు దీపం కుంది పెట్టి వెలిగించుకుంటాను. నా పూజ అయితే పొద్దుటే పూర్తయిపోయిందండి. నాకు టైం కుదరక నేను అప్పుడు వీడియో తీయలేకపోయాను. ఇంక ఇవన్నీ కూడా అందరిళ్ళల్లోనూ ఉంటాయి కదండి, అవే సామాన్లు అనమాట. సాంబ్రాణి, హారతి, గంధపు డబ్బా, దీపారాధన చేసుకునే ఒత్తులు అవన్నీ ఇలా డబ్బాల్లో వేసి పెట్టుకున్నానండి. నా దేవుడి అల్మారా కొంచెం చిన్నగా ఉండటం వల్ల ఇరికించేసినట్టుగా ఉంటాయండి సామాన్లు. అక్కడికి చాలా వస్తువులు తగ్గించి పెట్టుకున్నాను నేను, చిన్న చిన్న వాటిల్లో వేసుకుని, అయినా కొంచెం ఇరికించినట్టుగానే ఉంటాయి. ఇంకా ఈ ఫోటో అయితే మాత్రం స్పెషల్ అండి నాకు. ఎందుకంటే ఈ ఫోటో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కదండి, సుమారు యాభై సంవత్సరాలు అయిందంట ఈ ఫోటో కొని. నాకు పెళ్ళై కాపురానికి వచ్చే నేను ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఫోటో మా అమ్మమ్మ గారు కాపురానికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు కొనిచ్చిన ఫోటో అంట. చూడండి, అసలు ఎక్కడా చెక్కు చెదరలేదు కదా, ఆవిడ అంత బాగా చూసుకున్నారు. ఇప్పుడు నేను కూడా అలానే చూసుకుంటున్నాను దీన్ని. ఇది ఈ ఫోటో వయసు వచ్చేసి యాభై సంవత్సరాలు ఉంటుందండి దగ్గర దగ్గర. ఇదండి మొత్తంగా అయితే మా పూజ గది డీటెయిల్స్. పైన ఉన్నాయి చూసారా, ఇవి దువ్వ దానేశ్వరి అమ్మవారిది, నిడదవోలు కోటసత్తమ్మ వారిది, వారాహి మాతది, అలాగే విజయవాడ కనకదుర్గాదేవిది. ఇది తిరుపతిలో నేను కొనుక్కున్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫోటో అండి. ఎప్పటి నుంచో ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను కానీ స్వామి దయ లేకనో ఏంటో ఇంకా నాకు ఆ అవకాశం రాలేదు. కానీ తొందరలోనే చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఇంకా మొత్తంగా అయితే మా పూజ గది డీటెయిల్స్ ఇలా ఉంటాయండి. ఇది ఏంటి అంటే డిబ్బీ అండి. ఇది దేవుడి వద్ద పెట్టుకునే డిబ్బీ. నేను అప్పుడప్పుడు ఇందులో డబ్బులు వేసుకుంటూ ఉంటాను. అవి వరలక్ష్మి పూజకి మనకి ఖర్చులు ఉంటాయి కదండి, అప్పుడు తీసుకుంటానన్నమాట. పూజ చేసే ముందు అయితే మాత్రం దేవుడి ముందు కంపల్సరీ ముగ్గు వేసుకుంటానండి బియ్యం పిండితోటి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.